Hi friends, welcome back to Pranathi YouTube vlogs. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్టైల్లో రోటిలో దంచిన నల్ల కారం ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ఈ కారం వేడివేడి ఇడ్లీలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకే కాదండి, ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. ఈ కారం తయారీ విధానం నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఇంట్లో కారం దోశలోకి ఈ కారాన్ని వాడుతూ ఉంటాము. రుచి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానం చూపిస్తాను చూడండి. ఈ కారంలోకి ముఖ్యంగా కావలసిన ఇంగ్రీడియంట్స్ ఎండుమిరపకాయలు. నేనైతే ఇక్కడ 50 గ్రాముల వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వాటిని తొడాలు వలిచి తీసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు బాగా కారం గల కాయలైతే కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు. ఈ మిరపకాయల్ని తొడాలు వలవటం అయిపోయాక తుంచాలి. ఎందుకంటే ఎండుమిరపకాయల్ని ఇలా తుంచడం వల్ల లోపల ఉన్న విత్తనాలు కూడా బాగా ఏగుతాయి మనం వేపినప్పుడు. ఇక్కడ నేను చూపించిన విధంగా తుంచుకోవాలండి. తరువాత ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తాను చూడండి. 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ మిరపగింజలు, కరివేపాకు, 4 ఎల్లిపాయలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఇంకా తయారీ విధానం చూద్దామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మిరపకాయలు వేయాలి. ఈ మిరపకాయల్ని లో ఫ్లేమ్లో మాత్రమే వేపాలి. ఈ మిరపకాయల్ని లో ఫ్లేమ్లో వేపుతున్నప్పుడు కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అవి మాడిపోతాయి. ఈ నల్ల కారానికి మిరపకాయలు బాగా వేగాలండి. పచ్చిగా ఉంటే బాగుండదు. మిరపకాయలు బాగా వేగాలి. చూడండి, మిరపకాయలు వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేయాలండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో మాత్రమే వేపాలండి. ఆయిల్ వేయాల్సిన అవసరం ఏమీ లేదు, డ్రై రోస్ట్ చేస్తే సరిపోతుంది. ఈ కారానికి ఫ్రెష్ కరివేపాకు వేస్తే చాలా బాగుంటుందండి. ఇందులోకి నేను 2 టేబుల్ స్పూన్ మిరపగింజలు అయితే తీసుకున్నానండి. ఈ మిరపగింజలు వేయడం వల్ల కారం మంచి సువాసన వస్తుందంట. మీకు గనక ఇంట్లో అవైలబుల్గా ఉంటే మిరపగింజలు కూడా 2 టేబుల్ స్పూన్ వేయండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో మాత్రమే వేపాలి.
వీటిని వేపుతున్నప్పుడు కలుపుతూనే ఉండాలండి. ఈ కారం ఆంధ్ర స్టైల్లో ఎలా చేస్తారో అన్నది నేను మీకు చూపిస్తున్నానండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please like my videos. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎండుమిరపకాయల్లోకి కాస్తంత కల్లుప్పు వేసుకోవాలి. ఈ కారాన్ని రోట్లో వేసి దంచాలి. ముందుగా అయితే వేయించిన పప్పు దినుసులు వేయాలండి. అవి నలిగే వరకు దంచాలి. అవి నలిగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఉప్పు వేయాలండి. అవి వేసి బాగా దంచాలి. ఇక్కడ మేము చూపిస్తున్న విధంగా దంచాలి. మేమైతే రోట్లో చూపిస్తున్నామండి. మీకు కనుక రోల్ లేకపోతే మీరు మిక్సీలో కూడా ఇలా మేము చూపిస్తున్న విధంగానే చేయండి. ఎండుమిరపకాయలు నలిగిన తర్వాత చింతపండు వేయాలి. చింతపండు కారంలో కలిసే విధంగా దంచాలి. చింతపండు నలిగిన తర్వాత ఎల్లిపాయలు వేసి దంచాలి. ఎల్లిపాయలు బాగా మెత్తగా దంచుకోవాలి. చూడండి, నల్లకారం అయితే రెడీ అయింది. ఈ కారం మిక్సీలో కన్నా రోట్లో చేసుకుంటేనే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేము చేసిన విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఇలా తయారైన కారాన్ని జాడీలోకి స్టోర్ చేసుకోవాలి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like my videos friends.